షికారు తీసుకెళ్ళానండి, బాల్ దొరికింది, తెచ్చాము మేము. ఎవరో మరి క్రికెట్ ఆడుతా వదిలేసి వెళ్ళారు. ఇదిగోండి, తెచ్చి అమ్మా, నాకు తెచ్చి, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నేను ఆడుకుంటా, నాకు నేను ఆడుకుంటా, నాకు ఇవ్వమ్మా, నాకు మా అమ్మగా నాకు, నేను కూడా ఆడుకుంటా, నాకు ఇవ్వు రాజా. ఆహా, పరిగెత్తుతున్నాడు. నాకు ఇవ్వమ్మా, అట్లా గుర్ర అంటే భయం వేస్తుంది నాకు. నాకు నేను నీకు ఇసిరేస్తా, పట్టుకో. అరే అరే ఇవ్వడంట అండి, చూడండి వాడి పరుగులు. ఇవ్వమ్మా నాకు, అట్లా బెదిరించకు, నేను ఇసిరేస్తా, నువ్వు ఆడుకోవాలి. మరి ఎట్లా? పట్టుకో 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 పట్టుకో. దొరికింది నాకు, దొరికింది, దొరికింది, బాల్ దొరికింది. ఇవ్వమ్మా నాకు, పట్టుకో. అరే ఆటలు చూడండి, ఎవరిదో ఆ బాల్ పాప రోడ్డు మీద పడితే తెచ్చాం అనమాట మేమిద్దరం. ఒక్కసారి నాకేమ్మా, నేను క్యాచ్ చేస్తా నీకు, పట్టుకో, నేను క్యాచ్ చేస్తా, ఇవ్వు. అదేం పడుకోవడం, దాన్ని పట్టుకుని చూడండి, కాసేపు ఆడతాడు దాన్ని. ఇటు ఇటు ఇవ్వమ్మా, అదిగా ఇచ్చేసాడు రాజుగాడు, రాజుగాడు ఇచ్చేసాడండి నాకు బాలు. పట్టుకో, పరిగెత్తు, పట్టుకో, ఇవ్వమ్మా బాలు ఇవ్వు నాకు, నాకు ఇవ్వు. నోటితో పట్టుకుంటే కాదు, వదలాలి. ఎట్లా ఆడుతుంది అమ్మ నీతో? ఇవ్వు బాలు ఇవ్వమ్మా, పట్టుకో పట్టుకో పట్టుకో, ఇదిగో.